దశావతారం విష్ణువు యొక్క పది ప్రధాన అవతారాలను సూచిస్తుంది. విష్ణువు ధర్మాన్ని పునరుద్ధరించడానికి, చెడు శక్తుల నిర్మూలనకై భూమి మీద అవతరించాడు. కూర్మావతారం విష్ణువు యొక్క రెండవ అవతారం. ఈ అవతారంలో అసురులు మరియు దేవుళ్లకు సహాయం చేయడానికి విష్ణువు తాబేలు రూపాన్ని తీసుకుంటాడు. ఇప్పుడు కూర్మావతారం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో దుర్వాస మహర్షి ఉండేవాడు. అతనికి కోపం చాలా ఎక్కువ. దుర్వాస మహర్షి ఒకసారి దేవుళ్లకి అధిపతిగా పిలువబడే ఇంద్రుడికి ఒక పూలమాలను ఇచ్చారు. ఇంద్రుడు గొప్ప భక్తితో ఆ పూలమాలని తీసుకుని తన ఏనుగు మెడలో వేశాడు. ఏనుగు ఆ పూలమాలని తన కాళ్లతో తొక్కేస్తుంది. దుర్వాస మహర్షి దీన్ని అవమానంగా భావించి దేవతల యొక్క దైవిక శక్తులను కోల్పోవాలని శపిస్తాడు. దాంతో ఇంద్రుడు ఇంకా ఇతర దేవుళ్ళు స్వర్గ సామ్రాజ్యాన్ని కోల్పోతారు. అప్పుడు సహాయం కోసం విష్ణుని వద్దకు వెళ్తారు.
దేవా, మీరే ఇప్పుడు మాకున్న ఏకైక దిక్కు. నేను నాకు తెలియకుండానే ఒక పొరపాటు చేశాను. దాంతో దుర్వాస మహర్షి మమ్మల్ని అందరినీ శపించాడు
అని ఇంద్రుడు చెప్పగా విష్ణుమూర్తి,
మీరు నా సలహాని పాటించి మందర పర్వతంతో పాలసముద్రాన్ని చిలకండి. వాసుకి సర్పాన్ని తాడుగా ఉపయోగించండి.
కాని చిలకడం ప్రారంభించగానే మందర పర్వతం మునిగిపోతూ ఉంటుంది. మళ్లీ దేవతలందరూ విష్ణుని వద్దకు వెళ్తారు. ఇలా వేడుకుంటారు.
దేవా, పర్వతం మునిగిపోతుంది, చాలా నష్టం జరగబోతుంది, దయచేసి సహాయం చేయండి.
అని వేడుకోగానే విష్ణువు తాబేలు రూపాన్ని తీసుకుని పర్వత శిఖరాన్ని నిలబెట్టుకున్నాడు.
అమృతం పాత్ర నిండిన వెంటనే అమరత్వం యొక్క తేనెతో పద్నాలుగు సంపదలు వారికి తిరిగి లభిస్తాయి. దేవతలు వారి అమరత్వాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటారు. వారి స్వర్గ సామ్రాజ్యానికి తిరిగి వెళ్ళగలుగుతారు. ఇలా విష్ణువు దేవతలు కోల్పోయిన కీర్తిని మళ్లీ పునరుద్ధరిస్తాడు.